ఈదమ్మ విగ్రహ పునః ప్రతిష్ఠ పూజలో పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. పునః ప్రతిష్టకు పూనుకున్న మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి దంపతులను అభినందించిన సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. కొల్లాపూర్ ప్రజల ఆరాధ్య దైవం ఆదిపరాశక్తి ఈదమ్మ తల్లి దేవత పునః ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ ప్రతిష్ఠ కార్యక్రమంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కొల్లాపూర్ పట్టణంలో ఈదమ్మ తల్లి గుడి పునఃనిర్మాణం, విగ్రహాల పునః ప్రతిష్ఠ అత్యంత వైభవంగా తన సొంత ఖర్చులతో నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే బీరం విజయమ్మ హర్షవర్ధన్ రెడ్డి దంపతులను అభినందించారు. ఈ ఆలయ పునః ప్రతిష్టకు అహర్నిశలు కృషి చేసిన ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆలయ కమిటీ సభ్యులు నిరంజన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొల్లాపూర్ ప్రజల తరఫున చిరు సత్కారాన్ని మా మాజీ శాసనసభ్యులు బీరం హర్షవర్ధన్ రెడ్డి సార్ గారు స్వీకరిస్తున్నటువంటి గౌరవ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సార్ గారికి.
విగ్రహ పునఃప్రతిష్ఠ ఆలయ నూతన నిర్మాణాన్ని ఎంతో దివ్యంగా చేపట్టి పూర్తి చేసి ఇవాళ మనందరి సమక్షంలో పునఃప్రతిష్ఠ గావించినటువంటి దాని కారకులైనటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి దంపతులకు, సహకరించినటువంటి ఆలయ కమిటీ సభ్యులకందరికీ, పెద్దలందరికీ, శ్రీ ఆదిత్య లక్ష్మణరావు గారికి, ఇది ఒక వ్యక్తి యొక్క జీవితకాలంలో తలపెట్టినా కూడా అందరికీ సాధ్యమయ్యేటువంటి కార్యం ఇది దైవ దైవ కార్యం. మరి దీన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి శ్రీ హర్షవర్ధన్ రెడ్డి గారు, వారి దంపతులతో పాటు వారి మాతాపితృమూర్తులు, కుటుంబ సభ్యులు అందరూ ఎంతో నిష్ఠతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. తప్పకుండా వారి.